యేసు ఏసుక్రీస్తునామంలో మీకు అందరి పొందనాలు ఎలా రక్షింపబడాలి అనే విషయాన్ని ఈ ఈరోజు తెలుసుకుందాం ఎలా రక్షింపబడాలి అనే దాంట్లో ఒక ఐదు విషయాలు మనం చూసుకుందాం మొట్టమొదటగా మన పాపాలను మనము గుర్తించాలి రెండోదిగా మనము పక్షాతాపడాలి మూడోదిగా క్రీస్తుని నమ్మాలి నాలుగోదిగా యేసును ప్రభుగా అంగీకరించాలి ఐదవదిగా విశ్వాసం ద్వారా మాత్రమే మనం రక్షణ పొందుతామనే సత్యాన్ని తెలుసుకోవాలి మొదటగా మన పాపాలను మనం గుర్తించడం నిజంగా దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది రోమపత్రిక మూడు ఏ మూడులో ఏ భేదము లేదో అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని నిజంగా ప్రతి ఒక్కరూ పాపాత్ములేనని మరియు దేవుని పరిపూర్ణ ప్రమాణాలకు లోబడి ఉన్నారని అర్థం చేసుకోవాలి అంగీకరించాలి మారు మనసు అపుసుల కార్యంలో మూడో అధ్యాయం పంతొమ్మిది వచ్చినంలో మరి ఆయన క్రీస్తు యస్సును మరి నమ్మునట్లుగా మన దగ్గరికి ఆయనను పంపినాడు మారు మనస్సు నుండి తిరగడానికి ఈ లోకానికి అనేది మనం చూస్తాం నిజంగా మారుమనస్సు అనేది మన పాపాల పట్ల నిజమైన దుఃఖాన్ని మనము వ్యక్తపరచాలి వాటిని దేవుని ఎదుట అంగీకరించాలి పాప ప పాపభరితమైన జీవన శైలి నుండి వైదొలగాలి దిశను మార్చుకొని దేవుని చిత్తాన్ని అనుసరించాలి హృదయపూర్వకంగా రెండవది మూడవది మనం చూస్తే ఏసుక్రీస్తుని నమ్మాలి దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది యోహాన స్వార్థ మూడు పదహారు దేవుడు లోకముని ఎంతో ప్రేమించను కాగా తన ద్వితీయ కుమారుని ఎప్పటికీ రాణి విశ్వాసం నుంచి ప్రతి వాడును నశింపగా నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించారు నిజంగా అదే రీతిగా రోమపత్రిక మరి పదో అధ్యాయము తొమ్మిది పదవచనాలలో ఏసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలోండి ఆయన లేపనని హృదయం అందు విశ్వసిస్తే విశ్వసించిన ఎడవ నువ్వు రక్షింపబడదు అనే వాక్యం ఉంది నిజంగా యేసుక్రీస్తు మన పాపముల కోసం సెలవుపై మరణించి ఆయన పాతి పెట్టబడి మృతులలో నుండి తిరిగి లేచిన దేవుని కుమారుడని మనం నమ్మినప్పుడు మనము మరి ఈ విశ్వాసాన్ని మనం వ్యక్తపరచాలి నాలుగోదిగా ఏసుని ప్రభువుగా అంగీకరించాలి నిజంగా మరి యేసు ప్రభు అని నేను ఒడుతూ ఒప్పుకోవాలి రక్షణ పొందినట్లుగా మరి నోటితో ఒప్పుకొనని రోమపత్రిక పదవాధ్యాయం తొందర వచ్చినా మనం చూస్తాం ఏసు ప్రభు అని మనము నోటితో ఒప్పుకొని ఒప్పుకోవాలి మన జీవితంపై ఆయనకున్న అధికారాన్ని అంగీకరించాలి మరియు ఆయనను అనుసరించడానికి మనం కట్టుబడి ఉండాలి నాలుగవదిగా మనం చూసాం ఐదోదిగా విశ్వాసం ద్వారా మనము రక్షణ పొందుతాం ఎఫిసిక్ రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎన్ని తొమ్మిదో క్షణాలు మనం చూస్తే మీరు విశ్వాసం ద్వారా కృపచేతని రక్షింపబడి ఉన్నారు ఇది మీ వలన కలిగినది కాదు దేవుని వరమే ఇది అది క్రియల వలన కలిగినది కాదు ఎవడనూ అతిశయపడ వేలేదని వాక్యం తెలియజేస్తాను నిజంగా మరి క్రియల మూలముగా మనము మోక్షాన్ని పొందలేము ఓన్లీ శ్వాసం ద్వారా ఆయన ఉచితమైన కృప ద్వారా మాత్రమే మనము రక్ష రక్షణను పొందుతాం కాబట్టి ఈ ఐదు విషయాలు మనము రక్షింపబడాలి అనే దానికి మొదటగా మన పాపాలను గుర్తించాలి రెండు మారుమనసు పొందాలి మూడు ఏసుని మరి నమ్మాలి ఏసుకేస్తుని యేసును ప్రభుగా మరి నాలుగవదిగా అంగీకరించాలి ఐదవదిగా రక్షణ అనేది విశ్వాసం ద్వారానే మనము పొందుతాం మన క్రియ ద్వారా కాదు అనే సత్యాన్ని మనం గ్రహించాలి దేవుడు ఈ మాటలను దీవించునుగాక ఆమె